Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 15వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు యెషయా ప్రవచన గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడును ఉబుగుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవుడు మనల్ని నిత్యము నడిపిస్తానని ఆయన వాగ్దానపూర్వకంగా మాట్లాడుతూ ఉన్నారు. మన యొక్క మార్గములో దేవుని చిత్తానుసారంగా కొన్నిసార్లు మనము నడవలేము, దారి తొలగిపోయి మనము ప్రవర్తిస్తూ ఉంటాము. అయితే దేవుడే మన చేయి పట్టుకొని నడిపించినప్పుడు ఆయన సిద్ధపరిచినటువంటి గమ్యస్థానానికి మనం చేరగలుగుతాము. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును అని దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. క్షామకాలం అంటే కరువు కాలము, ఆయన మనల్ని తృప్తిపరుస్తాను అంటున్నాడు. ఇంకా మన ఎముకలను బలపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఒక నీటి ఒడ్డున ఉన్నటువంటి చెట్టు నిత్యము ఎలాగా ఫలభరితంగా ఉంటుందో, నిత్యము దేవుడు మనల్ని అలాగే ఉంచుతానని మనకి వాగ్దానపూర్వకంగా దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ చిత్తానుసారంగా నువ్వు వెళ్తే చివరికి దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ యొక్క నిత్య రాజ్యమునకు బదులుగా నిత్య నరకాగ్నికి వెళ్తావు. అయితే ఆయన చేయి పట్టుకొని నీవు నడిచినప్పుడు దేవుడు సిద్ధపరిచిన గమ్యస్థానానికి నీవు చేరగలుగుతావు. క్షామకాలము, కరువు కాలము మన జీవితంలో వచ్చినప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టని దేవుడుగా ఉన్నాడు. ఇంకా మనల్ని నిత్యము ఫలించు చెట్టు వల్లే దేవుడు ఉండాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని దేవుని చేతులకి అప్పగించుకో. నిన్ను నీవు దేవుని చేతుల్లో ఉంచుకో. దేవుడు నిన్ను ఆ విధముగా ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. దేవుడు తన ఆశీర్వాదాలు మన మీదకి కుమ్మరించునుగాక. ఆమేన్.